హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ vlog వచ్చేసరికి కంప్లీట్గా ట్రావెల్ vlog అనమాట. మేమైతే వీకెండ్ అయితే తిరుపతి అండ్ కాణిపాకం అయితే ప్లాన్ చేసుకున్నాము. 2 డేస్ అయితే 2 ప్లేసెస్ కవర్ చేద్దామని చెప్పేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. చాలా డేస్ నుండి అయితే వెళ్దామని అనుకున్నాం, కానీ వెళ్ళడం అయితే కుదరలేదనమాట. ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ప్లాన్ చేసుకున్నాము. 2 డేస్ అయితే ఇలా ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. day-1 వచ్చేసి కాణిపాకం అండ్ శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేను కార్లో అయితే ఇలా పిల్లలు ఆడుకోవడానికి అయితే బ్యాక్ సైడ్ అయితే బెడ్ సెటప్ అయితే చేశాను అనమాట. మామూలుగా సోఫా కవర్స్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్, వాటిని అండ్ స్మాల్ బెడ్ని యూస్ చేసి అయితే పిల్లలకైతే ఇలా పడుకోవడానికి అండ్ ఆడుకోవడానికి వెనకాల అయితే ఇలా బెడ్ సెటప్ అయితే చేశాను. కార్ స్టార్ట్ అయినప్పటి నుండి పాప అయితే ఇలా పడుకుందనమాట. ఎర్లీ మార్నింగ్ పాపని లేపాను. సో అందుకని చెప్పేసి పడుకుంది. సో బ్యాక్ సైడ్ ఇలా పడుకోబెట్టాను. బాబు అయితే పడుకోలేదనమాట, కూర్చొని చూస్తున్నాడు. 2 మంత్స్ బ్యాకే ఈ తిరుపతి ట్రిప్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా క్యాన్సిల్ అయితే అయిపోయింది. ఈసారి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగే బయలుదేరాము. సో బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఒక ప్లేస్లో అయితే ఆగాము. ఆ ప్లేస్కి పక్కనైతే ఇలా చెట్లు అండ్ బంతిపూల తోటలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. సో పాపనైతే కొన్ని పిక్స్ తీద్దాము ఇందులో అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. ఇదైతే హైవేకి పక్కనే ఉందన్నమాట. ఈ తోటలన్నీ హైవేకి పక్కనే ఉన్నాయి. సో కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను. మోస్ట్లీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అయితే ఫుడ్ అయితే ఇంట్లోంచి అయితే క్యారీ చేస్తాను. ఈసారి అయితే అలా కుదరలేదనమాట. చెప్పాను కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అందుకని చెప్పేసి నేనైతే ఇలాంటి ప్రిపరేషన్స్ అయితే పెట్టుకోలేదనమాట. సడన్గా వెళ్ళిపోయాము. మేము ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే తక్కువ బడ్జెట్లోనే ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ముందే ప్లాన్ చేసుకుంటాము. దానికి తగ్గ రిక్వైర్మెంట్స్ కానీ దానికి తగ్గ ప్లాన్స్ అయితే ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. దాన్ని ఫాలో అయితే వెళ్ళిపోతాము. సో మాకేమంటే బడ్జెట్లోనే వెళ్ళిపోతాము. అప్కమింగ్ వీడియోస్లో మేము ఒక ట్రిప్ని ఎలా ప్లాన్ చేస్తాము, మేము ఆ ట్రిప్ని తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళేసి వస్తాము, దానికి ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాం అనేది అయితే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే చెప్పండి. నేను డెఫినెట్గా వీడియో అయితే ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే కమెంట్ అయితే చేసేసేయండి. మేము ఈరోజు ఎర్లీ మార్నింగే కాణిపాకంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. బెంగళూరు నుండి కాణిపాకంకి అయితే స్టార్ట్ అయిపోయాము. సైడ్కి అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగామన్నమాట. హైవే పక్కన ఇలా బ్రేక్ఫాస్ట్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడైతే ఆగిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. తర్వాత కాణిపాకంకి అయితే స్టార్ట్ అయిపోయాము. నేను ఈవెన్ రెడీ కూడా అవ్వలేదన్నమాట, అంత ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. తర్వాత మధ్యలోనే ఇలా కారు ఆపినప్పుడు అయితే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో నేను పాపను పట్టుకొని అయితే రెడీ అయిపోయాను. తర్వాత మా హస్బెండ్ అయితే తను బ్రేక్ఫాస్ట్ చేసేసారు. తర్వాత మేమిద్దరం చేసేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను మధ్యలో అయితే కాణిపాకంలో చూడాల్సిన ప్లేసెస్ కానీ కాణిపాకం స్టోరీ అయితే వింటున్నాను అనమాట. ముందైతే వినలేదు. మేము ఎప్పుడు ప్లాన్ చేసుకున్నా కానీ ఆ ట్రిప్ డీటెయిల్డ్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసేసి అయితే దాని ఇన్ఫర్మేషన్ అయితే చూస్తాను. ఎక్కడ పార్కింగ్ ఏరియా కానీ ఈవెన్ పార్కింగ్ స్లాట్కి ఎంత తీసుకుంటారు, సో అట్లాంటి పాయింట్స్ కూడా నోట్ చేసుకుంటాను అనమాట. అక్కడ స్టే చేయడానికి కానీ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అయితే నోట్ చేసుకుంటాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పాను కదా ఫర్దర్ వీడియోలో, దాంట్లో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ప్లాన్ చేసుకుంటాము, ఎక్కడెక్కడ స్టే చేయాల్సి వస్తే ఎలా అన్నది అని ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్గా ఇచ్చేస్తాను. ఇదైతే కాణిపాకం అనమాట. ఇది కాణిపాకం ఎంట్రన్స్ అనమాట. నాకు తెలిసిన కాణిపాకం స్టోరీ అయితే చెప్తాను, వినేసేయండి. పాతకాలం రోజుల్లో అంట ముగ్గురు బ్రదర్స్ ఉండేవాళ్ళు అనమాట. ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉండేది. ఒకరికైతే కళ్ళు కనిపించవు అనమాట, ఇంకొకరికి చెవులు వినిపించవు, థర్డ్ పర్సన్కి అయితే మాటలు అయితే రావన్నమాట. వీళ్ళు ముగ్గురు వ్యవసాయం చేస్తూ వ్యవసాయానికి కావాల్సిన నీళ్ళ కోసం అయితే వాళ్ళ పొలంలో అయితే బావి అయితే తవ్వుతున్నారనమాట. ఆ టైంలో అయితే వాళ్ళకైతే సడన్గా ఏదో రాయి లాంటిది అయితే తగిలిందనమాట. సో దాన్ని ఏంటా అని చెప్పేసి చూస్తే అక్కడ నుంచి కొంచెం రక్తం అయితే రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో వీళ్ళకి ఏమంటే అది కనిపించేసరికి అయితే వీళ్ళకైతే కళ్ళు కనిపించిన అతనికైతే కళ్ళు కనిపించడం, చెవులు వినిపించిన అతనికి చెవులు వినిపించడం, మాటలు రాని అతనికి మాటలు రావడం అయితే జరిగిందనమాట. ఇది స్వయంభూగా వినాయకుడు అక్కడ వెలిసారని చెప్పేసి అక్కడే స్థల పురాణం అనమాట. మేము ఇంకా టెంపుల్కి రీచ్ అయ్యే టైంకి అయితే పాప అయితే పడుకోవడం అయిపోయింది అనమాట. నిద్రలోంచి లేచి అయితే చూస్తుంది. సో పాపనైతే కూర్చోబెట్టుకున్నాను. ఇంకా వీళ్ళైతే వీడియోలో ఫస్ట్ టైం కనిపిస్తున్నారని చెప్పేసి హాయ్ అయితే చెప్తున్నాడు. మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనమాట. పాప అయితే అప్పుడే లేచింది కదా, సో అలా అయితే చూస్తుందనమాట. మేమైతే ఇంకా కాణిపాకంకి అయితే రీచ్ అయిపోయాము. కాణిపాకంకి అయితే రీచ్ అయిపోయిన వెంటనే టెంపుల్ దగ్గరలోనే పార్కింగ్ స్లాట్ అయితే ఉండిందనమాట. వాళ్ళు కూడా అరౌండ్ 50 అలా తీసుకున్నారు, నాకు కరెక్ట్గా గుర్తయితే లేదనమాట. పార్కింగ్ కోసం అయితే వాళ్ళైతే కొంతమంది అయితే తీసుకున్నారు. తర్వాత ఈ టెంపుల్ నియర్ బైయే మేము వచ్చే దారిలో మీకు కనిపించినాయి కదా చెట్లు, దాని పక్క సైడ్ అయితే స్టే చేయడానికి అయితే టెంపుల్వి రూమ్స్ అయితే ఉన్నాయి. టెంపుల్ రూమ్స్ నుండి గుడి వరకు అయితే వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉండిందనమాట. చాలా తక్కువ డిస్టెన్సే ఉండింది. అండ్ టెంపుల్ లోపల కూడా దర్శనం అయితే 1 అవర్ లోపే అయిపోయింది అనమాట. మేమైతే స్పెషల్ టికెట్ అయితే తీసుకున్నాము. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే స్పెషల్ టికెట్ తీసుకున్న నార్మల్ లైన్లో వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆల్మోస్ట్ ఎంత దర్శనం పడుతుందో మనకు కూడా అలాగే పడుతుంది అనమాట. మాకు ఈసారి అలాగే అయింది అనమాట. అందరూ స్పెషల్ టికెట్లో వెళ్ళిపోతున్నారని చెప్పేసి నార్మల్ లైన్లో వెళ్ళిన వాళ్ళే తక్కువ ఉన్నారు, స్పెషల్ టికెట్లో వచ్చిన వాళ్ళే ఎక్కువ అయ్యారనమాట. ఆల్మోస్ట్ మాతో స్టార్ట్ అయిన వాళ్ళే మాకన్నా ముందు వెళ్ళిపోయారు. స్పెషల్ టికెట్ 100, 300 అలా ఉండిందనమాట. 200 300 ఉండింది. మేమైతే 100 రూపీ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈసారి పాప ఉండింది, పిల్లలు ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే 100 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగుండింది అనమాట. అన్నదానం కూడా టెంపుల్లో అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాణిపాకం నుండి మేమైతే వెల్లూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. వెల్లూరులో శ్రీపురం గోల్డెన్ టెంపుల్ అయితే చూడడానికి అయితే ఆఫ్టర్నూనే స్టార్ట్ అయిపోయాము. మాకు టెంపుల్ కాణిపాకం రీచ్ అయ్యేసరికి 12 అట్లా అయింది. దర్శనం అంతా అయిపోయి మళ్ళీ రిటర్న్ అయిపోయేసరికి అరౌండ్ 3, 3:30 అట్లా అయిపోయింది అనమాట. మేమైతే శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 6 అయ్యింది. మధ్యలో మధ్యలో అయితే బ్రేక్ అయితే తీసుకున్నాం అనమాట. లంచ్కి అండ్ కొంచెం మధ్యలో అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి బ్రేక్ అయితే తీసుకున్నాము. తర్వాత అయితే ఈవినింగ్ 6 లోపు అయితే గోల్డెన్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇదైతే గోల్డెన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో పార్కింగ్ స్లాట్ కూడా లోపలే ఇన్సైడ్ అయితే ఉండింది. అక్కడ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్ అనమాట టెంపుల్ లోపలికి. టెంపుల్ లోపలికి కెమెరాస్ కానీ ఏవి కానీ అలౌడ్ అయితే లేదనమాట. ఎప్పుడైనా కానీ మీరు ఒకవేళ శ్రీపురం గోల్డెన్ టెంపుల్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఈవినింగ్ టైమ్స్లో అయితే ప్రిఫర్ చేయండి. డే టైంలో కన్నా నైట్ టైంలో అయితే టెంపుల్ అయితే చాలా బాగుంది చూడ్డానికి. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికైతే నడవాల్సి వస్తుందన్నమాట. చాలా దూరం అయితే నడవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే లోపల నడవాల్సి వస్తుంది. టెంపుల్ చుట్టూ అయితే మనమైతే స్టార్ షేప్లో నడిచాకే టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుతాము. మొత్తం 7 ద్వారాలు అయితే ఉంటాయన్నమాట టెంపుల్కి. అండ్ టెంపుల్కి ఎదురుగానే స్వర్ణలక్ష్మి అమ్మవారి చిన్న గుడి అయితే ఉంటుందన్నమాట. అయితే మనమైతే స్పెషల్ టికెట్ తీసుకున్నామంటే అభిషేకం అయితే మనతో చేపించేస్తారు. బయట అయితే ఇలా వెండి వినాయకుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళామని చెప్పాను కదా, ఈవినింగ్ వెళ్ళడం వల్ల టెంపుల్ చుట్టంతా ఫుల్ ఆఫ్ లైట్స్ ఉన్నాయన్నమాట. వాటి వల్ల మాకైతే టెంపుల్ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. చూడడానికి అయితే చాలా బాగుండింది అనమాట. లోపల కూడా చాలా గ్రీనరీతో అయితే టెంపుల్ అయితే చాలా బాగా కనిపించింది. సో మనకి లోపల అయితే కెమెరా కానీ ఫోన్ కానీ అలౌడ్ అయితే లేదనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే అక్కడైతే మనము కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. ఇది టెంపుల్కి ఎగ్జిట్ సైడ్ అనమాట. ఇక్కడ నుంచి అయితే లిటిల్ బిట్ కొంచెం అయితే కనిపిస్తుంది. నేను లిటిల్ బిట్ అయితే కవర్ అయితే చేస్తున్నాను, కొంచెం అయితే చూసేసేయండి. ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మనం వాక్ చేసే ఏరియా అంతా ఇలాగే ఉంటుంది. సో ఇలా అయితే మనం కంప్లీట్గా స్టార్ షేప్లో నడవాల్సి ఉంటుంది. చాలా బాగుంది లోపలైతే నిజంగా ఎంత పాజిటివ్ వైబ్స్ ఉన్నాయంటే అంత బాగా అనిపించింది అనమాట ఈవినింగ్ వెళ్ళేసరికి. వెల్లూరు గోల్డెన్ టెంపుల్ చూసేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగేసి డిన్నర్ అయితే ఇక్కడే కంప్లీట్ చేసుకొని తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. నైటే మేము తిరుపతి అయితే రీచ్ అయ్యాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మాకైతే తిరుమలలో దర్శనం అయితే ఉండింది. సో ఈరోజు నైటే మేమైతే తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. డే 2 వచ్చేసి కంప్లీట్గా తిరుపతి వ్లాగ్ అయితే ఉండబోతుంది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. డే 2 వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.